కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలం గత ప్రభుత్వ అరాచకాలను సరిదిద్ది రాష్ట్రాన్ని సరైన దిశలో నడిపించడానికే సరిపోయిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. శనివారం కొత్తపేట కాపు కళ్యాణ మండపంలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు, మీడియా కోఆర్డినేటర్లు, ఆలయ పాలక మండలి సభ్యులుగా నియమితులైన నాయకులను సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జరిగిన అన్యాయాలకు ఎదిరించి పనిచేసిన నాయకులు, కార్యకర్తలకు తప్పకుండా న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. 2029లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఇక నియోజకవర్గ అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, రహదారులు, దేవాలయాల అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు.
మంచి అభిప్రాయం రావాలి. ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ఎమ్మెల్యే వచ్చారు, ఈ గ్రామంలో ఈ పనులు అయిందంటే మీ గౌరవం పెరుగుతుంది, మీ అందరి గౌరవం పెరిగితే నా గౌరవం పెరుగుతుంది, నా గౌరవం పెరిగితే అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వానికి గౌరవం పెరుగుతుంది. ఇవాళ కూటమి పరంగా ఐకమత్యంతో కలిసి వెళ్తూ చేసుకోవాల్సిన బాధ్యత కూడా అందరినీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇదివరకు సుమోటుగా మనం ఒకే పార్టీ కాబట్టి మనం నడిచేవాళ్ళం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కనుక చిన్న చిన్న వాళ్ళతో సర్దుబాటు చేసుకుని వాళ్ళు కూడా అవకాశాలు ఇచ్చుకుని వెళ్ళడంలో కొన్ని అవకాశాలు కూడా మనకు తగ్గిపోతూ ఉన్నాయి. ఆ వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాల్సిన బాధ్యత, ఎందుకంటే కూటమి కనుక తప్పని పరిస్థితి. ఇవి కూడా కొంచెం ప్రభుత్వంలో ఇబ్బందులున్నా సాధ్యమైనంత మేర మనం ముందుకు వెళ్తానే ఉన్నాం. ఇందాక మన వాళ్ళు మాట్లాడినట్టుగా ముందు రోడ్ నెట్వర్క్, రహదారులన్నీ చిన్న భిన్నం అయ్యాయి, చక్కదిద్దాలనే ఆలోచనతోటి ముందు రన్బుల్ కండిషన్ వచ్చేలాగా ఆర్అండ్బి రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే దేవాలయాల అభివృద్ధి పుష్కరాలు వస్తున్నాయి, దేవాలయాల అభివృద్ధి కోసం కూడా మనం పాటుపడుతూ ఉన్నాం. ఒక పక్క ముఖ్యమంత్రి సహాయ నిధి మీ అందరికీ తెలుసు, అవకాశం ఉన్నంత మేర చేయగలిగినంత మేర ఎంతవరకు ఎంతో కొంత సహకారం లభించేలాగా మనం భారీ స్థాయిలోనే ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా అందరికీ అందిస్తూ ఉన్నాం. ప్రధానమైన సమస్యలు ఏడు వార్డులో సబ్ స్టేషన్ మన పరిష్కారం ఇంక 2-3 నెలల్లో సబ్ స్టేషన్ ఓపెన్ చేసేదానికి కూడా పనులు ప్రారంభమవుతూ ఉన్నాయి. రైతులందరికీ యూరియా ఇబ్బంది ఉంటే యూరియా ఇబ్బంది కూడా లేకుండా సాధ్యమైన అందరికీ అందిస్తూ ఉన్నారు. కానీ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు. ఇక్కడ ఉన్న స్థానిక మాజీ ఎమ్మెల్యే చల్లా జగ్గిరెడ్డి గారు లేనిపోని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దాన్ని అంతా ఏకకంఠంతో మనందరం ఖండించాల్సిన అవసరం ఉంది. పాస్టర్లు కూడా క్రిస్మస్ అంటే మన గౌరవ వేతనం వేశారు, మీరు అందరూ చూశారు. 8,414 మందికి నెలకు 5,000 చొప్పున సంవత్సరానికి 60,000 రూపాయలు ఒకేసారి 60,000 రూపాయలు ఒక్కొక్క పాస్టర్కి అందించారు. మన నియోజకవర్గంలో కూడా చాలా మందికి వచ్చారు. మరి మీకు అవగాహన ఉందో లేదు కానీ అవసరమైతే లిస్టులు తీసుకుని ఏ పాస్టర్కి 60,000 పడిందో మీరు గమనించుకుంటే ఈ ప్రభుత్వం చేసిందనే విషయాన్ని 60,000 రూపాయలు ఒకేసారి అకౌంట్లో వేశారు ఒక్కొక్క పాస్టర్కి. మన నియోజకవర్గంలో కూడా పడ్డాయి. అవి కూడా వివరాలు సహితం మీకు ఇస్తాం. అదేవిధంగా ఇండస్ట్రీస్ మీద ఎంఎస్ఎంఈ సదస్సులు పెట్టాం. మళ్ళా జనవరి నెలలో ఒక పెద్ద సదస్సు ఉంటుంది. డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూపులో ఉన్న మహిళలు ఎవరైనా మన కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళకి ఏ విధమైన లోన్ ఇవ్వడానికి అవకాశం ఉందో, ఏ పథకం కింద వాళ్ళు చేసుకోవడానికి వాళ్ళు ముందుకు వెళ్ళగలరో ఆలోచించుకుని మీరు ముందుకెళ్తే మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు స్టడీ చేయండి. దానికోసమే రావులపాలెం ఎండో ఆఫీస్లో ఒక సెంటర్ కూడా పెట్టాను, ఒక ఆఫీస్ ఓపెన్ చేసిన, ఎక్కడా స్టేట్లో లేదు. మొట్టమొదటిగా మన నియోజకవర్గంలోనే పెట్టాం. ఏ విధమైన ఆలోచన మీకుంటే ఆ ఆలోచన పట్టుకెళ్ళి వాళ్ళకి చెప్తే దాన్ని ఏ విధంగా వాళ్ళు మీకు ఉపకారం చేయగలరు, మీకు సబ్సిడీ మీద కానీ రుణం కానీ లేదా వ్యాపారం కానీ చేసుకోవడానికి సహాయం చేయగలరు అనేది వాళ్ళు గైడెన్స్ చేస్తారు. ఇది కంటిన్యూ చేద్దాం అనుకున్నాం. ఇక దేవరపల్లిలో కూడా 4 ఎకరాల్లో బనానా ఇంక్యుబేషన్ సెంటర్ అని, అదేవిధంగా ఒక ఫ్లాటెడ్ హౌస్ కింద ఒక బిల్డింగ్ కట్టించి అక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అక్కడ కావాల్సిన సౌకర్యాలు కల్పించడం అనేది, చిన్న చిన్న వ్యాపారాలు అరటి మీద కానీ కొబ్బరి మీద కానీ బేస్ చేసుకుని వాళ్ళ కుటుంబం, కనీసం వాళ్ళ కుటుంబం పోషణకి వాళ్ళకి సరిపడినంత సంపాదించుకునేలా కొన్ని కుటుంబాలకి ఉపయోగపడేలాగా చేయాలనేది కానీ చేస్తాం. డిఈ జేఈలు సిబ్బంది ఇక్కడ ఉండేలాగా మన బ్యాంక్ కాలనీలో ఉన్నటువంటి అక్కడ ఒక బిల్డింగ్ పంచాయతీ పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా డిఎల్డిఓ ఆఫీస్ కూడా ఉంటే నియోజకవర్గ డిఎల్డిఓ నియోజకవర్గ డివిజన్ మొత్తం 7 మండలాలకి ఒకటే officer, DLDO divisional development officer. ఆ ఆఫీస్ కూడా వాడపాలెం సచివాలయంలో ఆ డిఎల్డిఓ ఆఫీస్ కూడా ఇక్కడ పెట్టించడం జరిగింది. ఎందుకంటే ఒక 10 మంది వస్తే అక్కడ ఇంకో 10 మంది ఆ పనుల కోసం వస్తూ ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మనకి తెలియకుండానే అభివృద్ధి చెందుతుంది. ఒక కాఫీ కొట్టో, కిల్లి కొట్టో, లేదా ఏదో ఒకటి ఒక పెట్రోల్ లేదా ఏదో ఒకటి మంచో చెడ్డో అక్కడ ఉపాధి కలుగుతుంది. ఈ రకంగా అవకాశం ఉన్నటువంటి మట్టికి ఈ ప్రాంత అభివృద్ధి కూడా కృషి చేస్తున్నాం. ఎక్సైజ్ ఆఫీసు కొత్త బిల్డింగ్ చూస్తున్నాం. అలాగే రెవెన్యూ డివిజన్ ఆఫీసు కట్టాలని ఆ రెవెన్యూ మినిస్టర్, సీఎం గారు, కలెక్టర్ గారు కూడా DO పెట్టించాను. కొత్తపేట రెవెన్యూ డివిజన్ మన తహసీల్దార్ ఆఫీస్ కట్టాలంటే 1,87,00,000 ఎస్టిమేషన్ వేసి పంపించాను. కృషి చేస్తున్నాను. వస్తే సెంటర్ కళావిహానంగా అయిపోయింది. కొత్తపేట సెంటర్ తహసీల్దార్ ఆఫీస్ ఎప్పుడు లేదో కళావిహీనంగా ఉంది.
దాన్ని సెంటర్ కలకల్లాడలా చేయాలంటే తహసీల్దార్ ఆఫీస్ వస్తే మన స్వరూపం మారుతుంది. ఆ బిల్డింగ్ కూడా తెస్తే అది మొత్తం ఖాళీ చేయమన్నారు, గ్రౌండ్ అంతా చిరాకుగా ఉంది అక్కడ అంతానని. ఆ సెంటర్ కూడా బస్ స్టాండ్ కూడా లేదు కనుక ఆ విఆర్ ఆఫీస్ ఏరియా కూడా కొంచెం బస్ షెల్టర్గా తయారు చేసి ఆడవాళ్ళు అది కూర్చోవడం టాయిలెట్లు పెట్టి ఆ పక్క ఈ పక్క చిన్న చిన్న షెల్టర్ల కింద పెడితే ఈ బస్సుల కోసం వెయిట్ చేసే వాళ్ళు కూర్చోవడానికి ఇక్కడ మంచిది తాగడానికో ఉంటుందనేది ఏదైనా అక్కడ ఒక ప్లాన్ చేద్దామన్న ఆలోచనలో కూడా ఉన్నామనేది తెలియజేస్తా ఉన్నాను. కైలాసం కూడా మీ అందరికీ తెలుసు, వచ్చిన వెంటనే దాని మీద దృష్టి పెట్టి 6 మాసాల్లోనే దాన్ని పూర్తిగా మన ఇక్కడ ప్రజలు, ఈ మండల ప్రజలందరికీ ఉపయోగపడుతుందని కొత్తపేట కైలాస భవన్ కూడా తీర్చిదిద్ది దాన్ని ప్రారంభించడం జరిగింది. డంపింగ్ యార్డ్ సమస్య ఉంది, ఏడుగట్ల మీద వేసేస్తున్నారు కొత్తపేట అంటే లింగాల చెరువు కూడా 3 ఎకరాల స్థలాన్ని కూడా డంపింగ్ యార్డ్ కేటాయించి ఒక 50 లక్షల రూపాయలు దాని రోడ్డు కూడా పెట్టడం జరిగింది. ఆ రోడ్డు పూర్తయిపోతే 4 ఏదైనా ట్రక్కులు లాంటివో లేదా ఈ ఆటోలు కొందాం అనుకుంటున్నాం, బ్యాటరీ ఆపరేటెడ్ ఈ ఆటో ట్రాలీస్, ఈ ఆటోలు లేదా ఒక జేసీబీ కొందాం అనుకుంటున్నాం. కొనే అవసరం అయితే ఎక్కడ చెత్త అక్కడ కొత్తపేట పంచాయతీలో ఉన్న రోడ్ల మీద లేదా ఏడుగట్ల దగ్గర కాలువల పక్కన పాడేయకుండా ఆ డంపింగ్ యార్డ్ పట్టుకెళ్ళి కొత్తపేట శానిటేషన్ అభివృద్ధి చేయడం కోసం దాన్ని కూడా కొత్తపేట అవుతుంది. రోడ్డు కూడా మొదలెడతారు. ఒక 7 మీటర్ల రోడ్డు అయినా కొత్తపేట కమ్యూనిటీ భవన్ సెంటర్ నుంచి వాడపాలెం వరకు కూడా అది ఒక చక్కటి సిమెంట్ రోడ్డు తీసుకొచ్చేలా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. పండగ ముందు కానీ పండగ వెళ్ళాక కానీ రోడ్డు పనులు మొదలెట్టడం జరుగుతుంది. అలాగే పల్లాలమ్మ దేవాలయం కానీ మందపల్లి దేవస్థానం
మందేశ్వర స్వామి కూడా ఇంచుమించు 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం. అక్కడ రోడ్లు అవనివ్వండి, లేకపోతే 2-3 కోట్లు మండపం అవనివ్వండి, టాయిలెట్స్ అవనివ్వండి, అన్నీ కూడా ఆ పల్లాలమ్మవారు ఉమాకోటిలింగేశ్వర స్వామి కూడా మనం ఒక 50 లక్షలు శాంక్షన్ చేయించాం. ఈ విధంగా సీజీఎఫ్ ద్వారా లేదా స్వచ్ఛ భారత్ ద్వారా ఎక్కడ నిధులు ఉంటే అక్కడ తెచ్చుకుని మా బెల్లంకొండ శివాలయం కూడా 1 కోటి రూపాయలతో మనం మొదలు పెట్టడం జరిగింది. ఈ రకంగా అభివృద్ధికి అవకాశాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆ కార్యక్రమాలన్నీ మనం చేపడతా ఉన్నాం. ఇవన్నీ ముందుకు తీసుకెళ్దాం. అవన్నీ ఎందుకంటే మన ప్రజల్లోకి వెళ్ళాలి. రేపు మళ్ళా స్థానిక సంస్థలు వస్తున్నాయి, పంచాయతీలు, ఎంపీ అనుకూలంగానే ఉంటాయి. ఈనాడు ప్రజల్లో ఏమి వ్యతిరేకత లేదు. ఎంతో కొంత ఇబ్బంది ఉంది, మనలోనే ఉంది. సమస్యలన్నీ మనలోనే ఉన్నాయి, కష్టాలన్నీ మనలోనే ఉన్నాయి. దాన్ని సమర్థించుకుని సరిపుచ్చుకుని ఒక మాట మీదకి వచ్చి ఐకమత్యంగా మనందరం కలిసి మనలో వాళ్ళే సర్పంచులు రావాలి, మనలో వాళ్ళే ఎంపీటీసీలు అవ్వాలి, మన వాళ్ళే ఎంపీపీగా కూర్చుంటే మండల ఆఫీస్ మీది అవుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యే నేను మీ వాడికి ఎలా ఉన్నానో మండల ప్రెసిడెంట్ మీ మండల ప్రెసిడెంట్ అవుతుంది, మీ ఆఫీస్ మీది, మీరు వెళ్ళి కాల్ ఫ్యాన్ పెట్టుకుని కూర్చోవచ్చు. మీ జడ్పీటీసీ వస్తే జిల్లా పరిషత్లోకి వెళ్ళి మీరు జిల్లా పరిషత్ ఆఫీసులో మీరు కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్నీ గెలవాలి, మనం ఎంపీటీసీలు గెలవాలి, జడ్పీటీసీ గెలవాలి, మండల ప్రెసిడెంట్ రావాలి. దీనికోసం కూడా మీరు గ్రామాల సర్పంచులు అన్నీ రావాలి. ఇవాళ సర్పంచులు లేవు మనకి, 4 సర్పంచులు ఉన్నాయి, 6 సర్పంచులు మనకి కాదు, ఇంకా ఇబ్బందులు పడుతున్నాం. వాళ్ళ సర్పంచ్ కూడా ఉంటే ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఏ పనైనా మీరు ఎదరకు తీసుకెళ్ళడానికి బాగుంటుంది. అంటే సర్పంచులు అన్నీ కూడా గెలవాలి, 10 మందికి మన సర్పంచులు గెలిపించుకోవచ్చు. మనం రిజర్వేషన్ అనేది తెలుస్తుంది, మనకి ఇంకా ఐడియా లేదు. మహిళలు కూడా ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. మూడో వంతు మహిళలు ఉన్నారు, మహిళలు కూడా ఎక్కువగా ప్రోత్సహించాలి. మహిళలకి మూడో వంతు పంచాయతీ అయినా, ఎంపీటీసీలైనా, లేదా జిల్లా పరిషత్తుల్లో కానీ జడ్పీటీసీలో కానీ వస్తుంది, ఎంపీ కూడా వస్తాయి. రేపు పొద్దున్న ఎమ్మెల్యేలు కూడా బహుశా నా ఉద్దేశంలో అయితే 29కి అయిపోవచ్చేమో, ఎమ్మెల్యేలు కూడా మహిళ, కొత్తపేట కూడా మహిళ అయిపోయినా ఆశ్చర్యపోకర్లేదు. రేపు పొద్దున్న మహిళలు కూడా అవకాశాలు వస్తూ ఉన్నాయి. అక్కడ మనకి మూడో వంతు మహిళలు మనకి మహిళలు వస్తారు. అంటే 200 మనకి ఘోరమైన తప్పిదాలు, అరాచకాలు అన్నీ సరిదిద్దుకుంటూ ట్రాక్ మీద వెళ్ళడానికే ఈ సంవత్సరన్నర కాలం కూడా సరిపడినట్టుగా అయ్యింది. ఇప్పుడే కాస్త కుదురు పడుతున్నాం. కుదురు పడి మన కార్యకర్తలకి, ప్రజలకి, గ్రామాలకి, నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేయాలనేది మనం ఆలోచించుకుని కాస్త నిదానంగా పనిచేయడానికి సమయం ఇప్పుడిప్పుడే మనకి సర్దుబాటు అవుతూ ఉంది. ఆ వరవడిలో గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనతో విసిగెత్తిపోయి, వేసారిపోయి, ఇబ్బందులు పాలై, కష్టాల పాలై, ఎప్పుడు ఆ ప్రభుత్వం పోతుందా, మళ్ళా మన ప్రభుత్వం వస్తుందా, ఎప్పుడు మనం గ్రామాలకి, ప్రజలకి, కార్యకర్తలకి న్యాయం చేసుకోగలుగుతాం అనేది అందరిలోనూ ఉన్న అభిప్రాయమే. కానీ అది మనం ముందుకు తీసుకెళ్ళటంలో ఈ సమయం కూడా మనకి సర్దుకోవడానికి సరిపోయింది. ఎవరిని ఏ విధంగా చక్కదిద్దుకెళ్ళాలనేది కొంతమేర చేయగలిగాం, కానీ ఇంకా చేసుకునే అవకాశాలు ఉన్నాయి, ఇంకా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏ కార్యకర్త కష్టపడ్డారు, ఏ నాయకుడు కష్టపడ్డాడు, ఏ విధంగా ఎన్నికల ముందు మన కార్యకర్తల యొక్క కృషి ఉంది, 5 ఏళ్ల అరాచక పాలనలో ఎవరు ముందుకు వచ్చి నిలబడ్డారో అన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలే. ఎవరు పార్టీ అధ్యక్షులుగా, ఎవరు కార్యకర్తలుగా, ఎవరు ఏ విధంగా కష్టపడ్డారు, కృషి చేశారు, అవన్నీ కూడా గమనించుకునే సాధ్యమైనంత మేర ఉపకారం చేయడం కోసం చెయ్యాలనే ఆలోచనతో ఇలా పార్టీ అధిష్టానం అయినా, లేదా నియోజకవర్గ స్థాయిలో శాసనసభ్యుడిగా నేనైనా, మళ్ళీ మన వేదిక మీద ఉన్న మన నాయకులున్నా అందరూ ఉన్నాం. ఇంకా మనకి చాలా సమయం ఉంది. ఇంకా రేపు రాబోయే 2029లో కూడా మళ్ళా ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది.
అది తిరుగులేదు. ప్రజలు మళ్ళా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి నిలబెట్టుకుని ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటారు. మొన్న 5 ఏళ్ళు తిన్న దెబ్బ సామాన్యమైన దెబ్బ కాదు. ఎన్డీఏ కూటమి పరిపాలన దేశంలోనూ రాష్ట్రంలోనూ మరలా 2029లో రెండవసారి రాష్ట్రంలో అధికారం రావడం ఖాయం. అందులో ఎవరు ఆపడం ఎవరి తరం కాదు. అది దృష్టిలో పెట్టుకోండి. బోల్డ్ సమయం ఉంది మనకి. ఈ టర్మే కాదు, మరలా టర్మ్ కూడా మన కార్యకర్తలకి మన నాయకులకి ఏ రకంగా ఎప్పుడు ఏ దశల వారీగా చేయగా కూడా ఎవరికైనా న్యాయం చేయలేకపోయినా కూడా చేయడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కష్టపడ్డ వాళ్ళందరినీ ఆదుకోవడం కోసం ఆలోచనలు ఉన్నాయి, గుర్తింపులో ఉన్నారు, ఆలోచనలు ఉన్నాయి. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం.